హలో అండి, welcome back to our channel. విజయవాడలో అయితే సిచ్యువేషన్ చాలా వరకు కంట్రోల్ అయిందనే చెప్పాలి. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా ప్రదేశాల్లో విగ్రహాలు పెట్టాలని అందరూ ప్లాన్ చేసుకున్నారండి. కానీ వరదల కారణంగా చాలామంది అయితే పెట్టలేకపోయారు. కానీ అసలు ఎలా అయినా తగ్గేదే లేదనుకుంటూ సెవెంటీ టూ ఫీట్ గణేష్ని మాత్రం పెట్టారనమాట. సితారా సెంటర్ దగ్గర పెట్టారు. గ్రౌండ్ అంతా టూ ఫీట్ వాటర్తో మునిగిపోయిందండి. అయినా సరే ఒక బ్రిడ్జ్ లాంటిది కట్టి ఎలాంటి ఆటంకం లేకుండా అనుకున్నట్టుగానే విగ్రహం అయితే పెట్టారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ వ్యాన్స్ అన్నీ వరద బాధితుల కోసం రేషన్ పంపిణీ చేయడానికి అనమాట. సో గ్రౌండ్కి ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు నుంచే మంచిగా లైటింగ్స్ అది అరేంజ్ చేశారు. చాలా అయితే చాలా బాగుందండి. సో మీరు కనుక వెళ్ళకపోయి ఉంటే తప్పకుండా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి సితారా సెంటర్ దగ్గర అండి. విజయవాడలో ఉంటే చాలామందికి ఐడియానే ఉంటుంది. భవానీపురం, విద్యాధరపురం ఆర్టీఓ బస్ డిపో అంటారు, ఆర్టీసీ బస్ డిపో పక్కన సితారా సెంటర్ అంటే ఇంకా ఈజీగా గుర్తుంటుందన్నమాట. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు వరద కారణంగా ఎంత నీళ్ళు ఉన్నాయో వీడియోలో కూడా నేను మధ్య మధ్యలో అంత క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ విగ్రహం అనేది డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. వీళ్ళు టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇలానే పెడుతున్నారండి. స్టార్టింగ్ సిక్స్టీ టూ ఫీట్ హైట్తో స్టార్ట్ చేశారు. అప్పుడు ఘంటసాల కళాశాలలో పెట్టేవారు అనమాట. కానీ మధ్యలో కరోనా కారణంగా వీళ్ళకి ఫండ్స్ అందక ఒక టూ ఇయర్స్ ఆపారనమాట. మళ్ళీ ఇప్పుడు సెవెంటీ టూ ఫీట్ గణేష్ని పెట్టారు. ఫిఫ్టీ డేస్ ముందు నుంచే వీళ్ళు విగ్రహాన్ని తయారు చేయడం అనేది స్టార్ట్ చేశారు. పూర్తిగా మట్టితోనే తయారు చేశారనమాట. అసలు చాలామంది జనాలు వస్తున్నారండి. ఇలాగా ఇంత మునిగిపోయి ఇంత నీళ్ళు ఉన్నా కానీ జనాలు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జ్ కూడా లైటింగ్స్ అది పెట్టి నైట్ టైం అయితే చాలా బాగుందన్నమాట వ్యూ చూడడానికి. ఇలా దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఇంకా ఇంకా ఎప్పుడెప్పుడు చూస్తామా అని చెప్పేసి క్యూరియాసిటీ కూడా అనిపిస్తుంది. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా లోపల దగ్గరికి అయితేనేమో పాసెస్ ఉన్న వాళ్ళని ఎంటర్ చేస్తున్నారు. సో నేనైతే యూట్యూబ్ వీడియో కోసమని ఇంకా లోపల దాకా వెళ్ళి వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఇంకా మీకు దగ్గరగా చూపిస్తాను, వీడియో అంతా క్లియర్గా చూడండి.
ఇక్కడైతే ఇరవై ఒక్క రోజుల పాటు ఈ గణేశుని విగ్రహం అయితే ఉంటుందండి. తర్వాత నిమజ్జనం చేసేస్తారు. నిమజ్జనానికి కూడా స్ప్రింకిల్స్ అరేంజ్ చేస్తారండి వాళ్ళు విగ్రహం తయారు చేసినప్పుడే. ఇంకా బయట నుంచి ఫైర్ ఇంజిన్స్ కానీ అట్లా పెట్టి ఇక్కడే నిమజ్జనం చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఇదండి సెవెంటీ టూ ఫీట్ గణేష్ విగ్రహం దగ్గరికి. ఇదిగోండి చెప్తున్నాను కదా, దగ్గరికి వెళ్ళటానికైతే ఇట్లా సపరేట్గా వే ఉందన్నమాట. ఈ వేలో దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఇలా విగ్రహమే కాదండి, పూజలు చేస్తున్నారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి, భజనలు కానీ ఇంకా ఇంకా అదర్ అదర్ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నారనమాట. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది విగ్రహం అయితే. ఒక్కసారి విజయవాడలో ఉంటే తప్పకుండా మిస్ అవ్వకుండా వెళ్ళి చూడండి. ఇంకా చెప్పులు కొంతమంది ఏమో ఈ బ్రిడ్జికి ముందు ఇప్పేస్తున్నారు, కొంతమంది ఏమో బ్రిడ్జ్ దాటేదాకా కూడా వేసుకుంటున్నారనమాట. అది మన ఇష్టము. అంటే బ్రిడ్జ్ మీద నడిచేటప్పుడు కొంచెం కాళ్ళకు గుచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. సో కొంతమంది చెప్పులు వేసుకుంటున్నారనమాట. అండ్ అలాగే ప్రసాదం కూడా వచ్చిన వాళ్ళందరికీ పెడుతున్నారండి. రెండోసారి కూడా అడిగి పెట్టించుకుని తింటున్నారు చాలామంది. అంత బాగుంది ప్రసాదం కూడా. కాకపోతే ఇక్కడ వాటర్ ఒకటే లేవండి, అదొక్కటే చిన్న డ్రాబ్యాక్ అనమాట. బట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పార్కింగ్ కూడా బాగానే ప్లేస్ ఉందండి. సో ఇది ఇవాళ వీడియో. మీరు వెళ్తే కనుక మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఆ ప్రసాదానికి ఇలా క్యూలో నుంచుంటున్నారనమాట. సో మేము వెళ్ళినప్పుడైతే అంత క్యూ అనేది లేదనమాట ప్రసాదంకి. సో ఇది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి ఇక్కడ చూడటానికైతే. విజయవాడలో ఉన్నవారైతే తప్పకుండా మిస్ అవ్వకుండా ఒక్కసారి వెళ్ళి చూసి దండం పెట్టుకుని రండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Please do like, share and subscribe to our channel. See you in the next vlog.